జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. ఈ నెల 16వ తేదీ అంటే ఫిబ్రవరి 16న రథ సప్తమి. 7 గుర్రాలను అధిరోహించిన వాడు, అదితి కశ్యపుల పుత్రుడు, తెల్లని పద్మాన్ని చేతిలో ధరించిన వాడు అయిన ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుడు జన్మించిన మాఘశుద్ధ సప్తమిని రథసప్తమిగా చేసుకోవడం మన హిందూ సాంప్రదాయం. సప్తాశ్వరథమారూఢాం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మం ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సకల ప్రాణులకు ఆరోగ్యాన్నిచ్చే దైవం ఆదిత్యుడు. మయూరుడు అనే సంస్కృత కవి కుష్ఠరోగ పీడితుడై సూర్యుణ్ణి ఆరాధించి సూర్య శతకాన్ని రచించి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాడని కథ ఉంది. రామరావణ యుద్ధం సమయంలో అగస్త్యుడు రఘురాముడికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడు. ఆదిత్యుణ్ణి ఆరాధించిన తర్వాత శ్రీరాముడు సర్వశక్తి సమన్వితుడై రావణాసురుణ్ణి సంహరించాడు. మరి ఎంతో విశేషమైన ఈ రథ సప్తమి రోజు సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఈ దీపం వెలిగిస్తే చాలు, అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. మరి ఎంతో శక్తివంతమైన రథ సప్తమి రోజు దీపాన్ని సూర్యుడి ఫోటో ముందు ఎలా వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రథసప్తమి ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈరోజు అరుణోదయ వేళ చేసే స్నాన, జప, పూజ, తర్పణ ప్రదాన దానాదులన్నీ అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితాన్ని, ఆయురారోగ్య సంపదలను కలగజేస్తాయి. ఈరోజు ఎవరైనా సరే ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోయి అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. ఈరోజు స్నానం చేసే సమయంలో ఈ రెండు వస్తువులను నీళ్ళల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ రెండు ఏంటంటే, ఒకటి జిల్లేడు ఆకు, రెండవది రేగి పళ్ళు. ఇవి లేకపోతే చిక్కుడు ఆకులు వేసుకునైనా స్నానం చేయవచ్చు. అరుణోదయ కాలంలో సూర్యభగవానుడి ఫోటో ముందు రెండు చిక్కుడు ఆకులు చొప్పున రెండు చోట్ల పెట్టండి. ఆ చిక్కుడు ఆకులపై రెండు ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక్కొక్క దాంట్లో 7 వత్తులు విడివిడిగా వెయ్యండి. ఈ వత్తులు కూడా ఎర్రటి వత్తులు వాడండి. ఎందుకంటే సూర్యుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఇలా ఒత్తులు వేసిన తర్వాత దాంట్లో ఆవు నెయ్యి పోసి చక్కగా దీపాన్ని వెలిగించి యథావిధిగా దీపలక్ష్మి పూజ చేయండి. దీపాన్ని ఎర్రటి పువ్వులతో అలంకరణ చేయండి. అదేవిధంగా దీపానికి 7 చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. ఇక తూర్పు ముఖంగా కూర్చుని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం సూర్యాయ నమః.
ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా జపించాక నమస్కారం చేసుకుని మీ మనసులోని కోరిక స్వామికి చెప్పుకోండి. ఇలా చేస్తే మీరు కోరే ధర్మబద్ధమైన కోరిక తప్పక నెరవేరుతుంది. అటువంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎవరైతే ఇంట్లో బాధలు, కష్టాలు, అప్పుల బాధలు, మానసిక చికాకులు, గొడవలు, ఉద్యోగంలో చికాకులు ఉన్నాయో వారంతా ఈరోజు ఇలా దీపాన్ని సూర్య భగవానుడి ముందు వెలిగిస్తే అంతా మంచే జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గోధుమల దీపం కూడా వెలిగిస్తే చాలా మంచిది. అది ఎలా అంటే, గోధుమలు తీసుకుని సూర్య భగవానుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు కాబట్టి ఒక మట్టి మూకుడిలో కానీ లేదా ఒక ప్లేట్లో కానీ గోధుమలు తీసుకోండి. దాని మీద ఒకదాని మీద ఒకటి ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఎర్రటి వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగిస్తే కూడా ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. మీకంతా మంచే జరుగుతుంది. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. రథ సప్తమి రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే 7 జిల్లేడు ఆకులను, 7 రేగుపళ్లను తలపై పెట్టుకుని స్నానం చేస్తారు, వారు 7 రకాలుగా చేసే పాపాలను ఆ చిత్రగుప్తుడు తొలగిస్తాడు. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారు ఆరోగ్య వృత్తికి, ఐశ్వర్య ప్రాప్తికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలని మన పెద్దల మాట. సూర్యోపాసనతో సత్రాజిత్తు రోజుకు 7 బారుల బంగారాన్నిచ్చి శమంతకమణి పొందాడని పురాణ కథనం. సూర్యుడు ఆవిర్భవించిన ఈ రథసప్తమి విశేషమైన పండుగ. ఈరోజు త్రిమూర్తి స్వరూపుడైన సూర్య భగవానుణ్ణి ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని నమ్మకం. సూర్యోపాసన చెయ్యాలి అనుకునేవాళ్ళు షష్ఠి నాడు అంటే సప్తమి ముందు రోజు ఒకే పూట భోజనం చేయాలి. సప్తమి నాడు అరుణోదయ కాలంలో 7 జిల్లేడు ఆకులు, 7 రాగి ఆకులను లేదా రేగి పళ్ళను తల, హృదయం, భుజాలు, మెడ మీద ఉంచుకుని స్నానం చేస్తే చాలా మంచిది. సూర్యకిరణాల్లోని నిరోధకతను జిల్లేడు ఆకులు ఆకర్షిస్తాయి. ఆ శక్తిని శిరస్సులోని బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలోకి ప్రసరింపచేసి నాడులను చైతన్యవంతం చేస్తాయని నమ్మకం. సూర్యారాధనలో భాగంగా చిక్కుడు కాయలతో రథం చేసి అందులో సూర్యుణ్ణి ఆవాహనం చేసి షోడశ ఉపచారాలతో పూజించాలి. పాయసం పొంగలి చేసి నివేదనగా సమర్పించాలి. పాయసాన్ని చిక్కుడు ఆకుల్లో ఉంచి నివేదించడం ఆచారం. ఈ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల ఆ పత్రంలోని ఔషధ గుణాలు మనకు మేలు చేస్తాయని పెద్దలు ఈ సూచన చేశారు.
రథ సప్తమి సందర్భంగా సూర్యుడితో పాటు సౌరమండలం అంతర్గతంగా ఉన్న దేవతలకు, పితృదేవతలకు అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల వారి అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. జననీ త్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే సప్త వ్యాహృతికే దేవి నమస్తే సూర్య మాతృకే. ప్రాణులన్నిటికీ, విశ్వంలోని లోకాలన్నిటికీ తల్లివైన ఓ సూర్యుని మాతృదైవమా, ఓ సప్తమి, నీకు నమస్కారం అనే ప్రార్థన రథసప్తమి గొప్పతనాన్ని తెలియచేస్తుంది. సూర్యుడికి ఇష్టమైనది జిల్లేడాకు, అందుకే దానిని అర్కపత్రము అంటారు. జిల్లేడుతో పాటు చిక్కుడాకులకు కూడా సూర్యరశ్మిని ఆకర్షించి ఇముడ్చుకునే శక్తి ఎక్కువగా ఉంటుందని ప్రకృతి శాస్త్రం చెబుతున్నది. జన్మ జన్మలుగా చేసిన శోక, రోగ పాపాలను పోగొట్టాలని, మనోవాకాయలతో అజ్ఞానం వల్ల చేసిన 7 విధాలైన పాపాలను, రోగాలను తొలగించాలని సూర్య భగవానుణ్ణి కోరుతూ రథ సప్తమి నాడు స్నానం చేయాలి. పురుషులు 7 జిల్లేడు ఆకులను, స్త్రీలు 7 చిక్కుడు ఆకులను తలపై ఉంచుకుని సూర్యోదయంతోనే స్నానం చేయాలి. ఆ మూలికలు మానవాళికి మేలు కలిగించేవని ఆరోగ్య శాస్త్రం చెబుతుంది. రథ సప్తమి రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే 7 జిల్లేడు ఆకులను, 7 రేగి పళ్లను తలపై పెట్టుకుని స్నానం చేస్తారో అలాంటి వారికి 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో 7 రకాలైన పాపాలు చేస్తాడు. ఆ పాపాలన్నీ పటాపంచలు అవుతాయి. అవి ఏంటి అంటే, ఈ జన్మలో చేసిన పాపం, జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపం, తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం, మనసుతో చేసిన పాపం, వాక్కుతో చేసిన పాపం, శరీరంతో చేసిన పాపాలు ఈ రోజుతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పళ్లను తలపై పెట్టుకుని ఎందుకు స్నానం చేయాలో చాలామందికి తెలియదు. దీని వెనుక దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. జిల్లేడు ఆకులు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని మన ఒంటిపై అంటే శిరస్సుపై పెట్టుకుని స్నానం చేయడం వల్ల వీటిలోని విద్యుత్ శక్తి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి ఈ వృక్షానికి ఉంది. అందువల్ల రథ సప్తమి రోజు చేసే స్నానం విశేష ఫలితాన్ని ఇస్తుంది. జిల్లేడు ఆకుల్లోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. అందుకే రథసప్తమి రోజు రేగిపళ్లను, జిల్లేడు ఆకులను అరుణోదయ వేళ తలపై పెట్టుకుని స్నానం చేస్తారు.
జిల్లేడుకు అర్కపత్రము అనే పేరు ఉంది. అదేవిధంగా సూర్యుణ్ణి అర్కుడు అని పిలుస్తారు. అందువల్ల సూర్యుడికి జిల్లేడు అంటే చాలా ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సూర్యుడి రథానికి ఉన్న 7 గుర్రాలుగా మాత్రమే కాదు, 7 జన్మల్లో చేసిన పాపాలను, 7 రకాలైన వ్యాధులను నశింపచేస్తుంది. జిల్లేడు ఆకులు పైత్య వాత దోషాలను హరిస్తుంది. చర్మ రోగాలను, వాతం నొప్పులను, కురుపులను, పాము తేలు విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాలు వ్యాధిని పోగొడుతుంది. ఈ ఆకుల్లో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఇక ఇలా స్నానం చేయడానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది ఏంటి అంటే, శిశిర ఋతువులో రథసప్తమి పండుగ వస్తుంది. ఈ ఋతువుకు ముందు హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులో రథసప్తమి నుండి సూర్యుడి తాపం పెరగడం వల్ల వాతావరణంలో అనేక మార్పులు వస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు మన శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా స్నానం చేయడం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిర్ధారణ చేశారు. ఈ ఆకుల్లో నిల్వ చేయబడిన ప్రాణశక్తి మానసిక దృఢత్వాన్ని, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇక రేగిపళ్ళు తల మీద పెట్టుకుని స్నానం చేసేటప్పుడు శరీరంపై జాలువారుతూ కింద పడతాయి. దీనివల్ల శరీరంలో ఉన్న చర్మ వ్యాధులు తగ్గుతాయి. సాక్షాత్తు నారాయణుడే రేగిపళ్లను తింటూ తన తపస్సును కొనసాగించాడని, కాబట్టి ఆ దేవుడికి ప్రీతిపాత్రమైన ఈ పళ్లను తల మీద పెట్టుకుని తలస్నానం చేస్తే మానసిక రోగాలు తగ్గడమే కాదు, సాక్షాత్తు నారాయణుడి ఆశీర్వాదం తప్పక కలుగుతుందని ఒక నమ్మకం. ఇక రేగిపళ్లను, జిల్లేడు ఆకులను తలపై పెట్టుకుని స్నానం చేయడం వల్ల అవి గ్రహించిన సౌరశక్తిలోని కాస్మిక కిరణాలు మన శిరస్సు ద్వారా మనం స్వీకరించే అవకాశముంది. ఇక ఈరోజు అంటే రథసప్తమి రోజు ఉదయం సూర్యోదయానికి ముందే అరుణోదయ వేళ మీరు ఇలా జిల్లేడు ఆకులను, రేగిపళ్లను శిరస్సుపై పెట్టుకుని తల స్నానం చేయండి. కొంతమంది భుజాల మీద, మోచేతుల మీద కూడా పెట్టుకుని స్నానం చేస్తారు. ఇలా కుదరని పక్షంలో మీరు 7 జిల్లేడు ఆకులను శిరస్సు మీద పెట్టుకుని స్నానం చేయండి. మీకు కుదరని పక్షంలో కనీసం ఒక్క జిల్లేడు ఆకు, ఒక్క రేగిపండైనా తలపై పెట్టుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకం చదువుకుంటే చాలు, మీకు త్వరలోనే రాజయోగం పడుతుంది. ఈ అరుణోదయ వేళ మీరు స్నానం చేసే సమయంలో ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదువుకోండి.
యద్య జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే 7 జన్మల పాపాలు, రోగాలు, శోకాలు తొలగిపోవాలని అర్థం. ఇక ఈరోజు తప్పకుండా చేయవలసిన పని ఒకటి ఉంది. ఈరోజు సూర్యోదయానికి ముందు ఇలా స్నానం చేశాక రథసప్తమి రోజు సూర్యోదయ సమయంలో జిల్లేడు ఆకులను తీసుకుని దానికి చిన్న రంధ్రం చేసి ఆ రంధ్రం గుండా సూర్యుణ్ణి దర్శనం చేసుకుంటే ఆ సంవత్సరమంతా మీ ఇంట్లో అన్ని శుభాలు కలిగేలా ఆ భగవంతుడు దీవిస్తాడు. ఇక ఈరోజు ఈ విధంగా సూర్యుణ్ణి దర్శించుకునే సమయంలో ఆ సూర్య భగవానుడి యొక్క 12 నామాలను తప్పకుండా స్మరించండి. ఆ 12 నామాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూషాయ నమః, హిరణ్య గర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః. ఇలా సూర్య భగవానుడి యొక్క 12 నామాలు జపిస్తే చాలా మంచిది. ఈ మంత్రాలు చదవడం రానివారు సూర్యుణ్ణి చూసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. ఇక జిల్లేడు ఆకులను కోసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. జిల్లేడు పాలు కంట్లో పడకుండా జాగ్రత్తగా కోసి ఆకులను శుభ్రంగా కడిగి అప్పుడు స్నానం చేసే సమయంలో ఉపయోగించండి. ఇక ఈ రథసప్తమి రోజు ఈ 4 పనులు చేస్తే అదృష్టం, ఐశ్వర్యం, సంతాన యోగం కలుగుతుంది. మరి అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసంలోని శుక్ల పక్ష సప్తమిని రథసప్తమి, సూర్య జయంతి లేదా ఆరోగ్య సప్తమి అని పిలుస్తారు. మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుడు రథసప్తమి నాడు రథాన్ని అధిరోహిస్తూ కనిపించాడు. ఈరోజు తప్పకుండా ఏ పనులు చెయ్యాలి అంటే ఈ రోజున స్నానం చేసి సూర్య భగవానుణ్ణి పూజించాలి. నీటిలో ఎర్ర చందనం, బెల్లం, ఎర్ర పువ్వులు వేసి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ తరువాత ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఇలా చేస్తే కీర్తి పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో విజయం వరిస్తుంది. రథసప్తమి నాడు స్నానం చేసి పూజ చేసిన తర్వాత పేద బ్రాహ్మణుడికి పప్పు, బెల్లం, రాగి, గోధుమలు, ఎరుపు లేదా నారింజ వస్త్రాన్ని దానం చేయండి. ఇవి సూర్యగ్రహానికి సంబంధించిన దాన వస్తువులు. దీని కారణంగా మీ జాతకంలో సూర్యుడి స్థానం ప్రబలంగా ఉంటుంది.
రథ సప్తమి నాడు నీళ్లల్లో ఎర్ర చందనం లేదా గంగాజలం లేదా ఎర్రటి పువ్వులు వేసి స్నానం చేయాలి. దీంతో సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు కలుగుతాయి. మీకు ఆనందం కలుగుతుంది. సంపద వృద్ధి చెందుతుంది. ఈ రథసప్తమి నాడు సూర్య భగవానుణ్ణి పూజించేటప్పుడు సూర్య గాయత్రి మంత్రం లేదా ఓం ఆదిత్యాయ విద్మహే ప్రభాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీరు కోరిన కోరిక తప్పక నెరవేరుతుంది. కాబట్టి రథసప్తమి నాడు ఈ విధంగా స్నానం చేసి ఈ పరిహారాలు పాటించి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం సూర్యాయ నమః.